రి ఓం తేదీ మూడు ఎనిమిది ఇరవై ఐదు ఆదివారము శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములు శ్రీ విష్ణు సహస్రనామాల నుండి డెబ్భై ఏడవ శ్లోకము విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిమూర్తిమాన్ రవ్య శతమూర్తి శతన విష్ణు సహస్రనామాల నుండి ఏడు వందల పంతొమ్మిదవ నామము దీప్తమూర్తి ఓం దీప్తమూర్తయే నమ ప్రకాశించే జ్ఞానమయమూర్తి తత్వము కలిగినవాడని అర్థము అంతేగాక తన స్వీయ శక్తితో తనకు తానై దీపించేవాడని కూడా అర్థము గోపాలకృష్ణ భవానికి జయ